Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో మనకి ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ప్రస్తుతం దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది నెల్లూరు, ఉత్తర తమిళనాడు మధ్యలో కేంద్రీకృతమై ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. 2 రోజుల్లో మరింత బలపడి వాయుగుండంగా మారే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇది తమిళనాడు తీరం వైపు వస్తుందా లేదా నెల్లూరు వైపు వస్తుందా అనే దానిపై స్పష్టత రావడం లేదని అయితే చెప్తున్నారు. ఇక వాయుగుండంగా మారిన సముద్రంలోనే బలహీనపడిన తర్వాత తీరం దాటుతుందని భావిస్తున్నారు. ఈ నెల 18వ తేదీ నుంచి దీని ప్రభావంతో కోస్తాంధ్ర తీరం వెంబడి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక 19వ తేదీ నుంచి 22వ తేదీల మధ్యలో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ముఖ్యంగా దీని ప్రభావంతో వచ్చే 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా ఈరోజు తిరుపతి, చిత్తూరు, విశాఖపట్నం, విజయనగరం, నెల్లూరు, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.